Hello friends, welcome to Mani videos. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే బోట్ నెక్ బ్లౌజ్కి పోట్లీ బటన్స్ పెట్టుకునే విధానం అయితే చూద్దాం. ఇది కాంట్రాస్ట్ కలర్ శారీకి మ్యాచ్ అయ్యేలా పెడుతున్న. శారీలో కాంట్రాస్ట్ కలర్ అయితే వచ్చింది. సింగిల్ పాదం లేకుండా చాలా ఈజీగా రెడీ చేసుకునే విధానం అయితే చూద్దాం. థర్మాకోల్ బాల్స్ అయితే ఉంటుంది కదా, దాంతో రెడీ చేసుకోవచ్చు, కాటన్తో రెడీ చేసుకోవచ్చు. ఇలా ఏదన్నా బీడ్స్ ఉంటాయి కదా, దాంతో కానీ ట్రై చేయొచ్చు. బీడ్స్తో పెట్టుకుంటే మనకి మిషన్ సింగిల్ పాదం అయితే ఉండాలి, డబల్ పాదం రాదు. ఇలా వీడియోలో చూపించిన విధంగా క్లాత్లో థర్మాకోల్ బాల్స్ని పెట్టుకొని కవర్ చేసి గట్టిగా చుట్టుకోవాలి. తర్వాత దారంతో, సేమ్ కలర్ దారంతో 2-3 సార్లు రౌండ్ చేసుకొని మనము పువ్వులు ఎలా అయితే కట్టుకుంటామో అలా ముడి అయితే వేసుకోవాలి. ఇలా రెడీ అవుతుంది. ఇలా డిజైన్కి ఎన్ని కావాలో అన్నీ రెడీ చేసుకున్న తర్వాత మనం డిజైన్ చేయాలి అనుకున్న బ్లౌజ్ అయితే తీసుకోవాలి. ఇక్కడ బ్యాక్ పార్ట్కి అయితే పోల్ట్రీ బటన్ అయితే పెడుతున్నాను. ఇక్కడ హాఫ్ ఇంచ్ కట్ చేసుకున్నప్పుడు హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ అయితే చేసుకున్నాం కదా, ఇది కటింగ్ వీడియోలో అయితే ఉంటుంది, చూడండి ఫ్రెండ్స్. ఆ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి. మిడిల్లో అయితే కట్ చేసుకోవాలి, ఇలా వస్తుంది. ఇక్కడ మనము మార్క్ అయితే ఖచ్చితంగా చేసుకోవాలి, లేకపోతే బ్యాక్ పార్ట్ లెంత్ తక్కువ వస్తుంది. ఇలా అటు సైడ్ హాఫ్ ఇంచు, ఇటు సైడ్ హాఫ్ ఇంచు ఎక్స్ట్రా అయితే ఉంటుంది. లైనింగ్ క్లాత్ మెయిన్ క్లాత్ జారకుండా ఒక కుట్టు అయితే వేసుకోవాలి, కుచ్చులు లేకుండా చూసుకోవాలి. ఇలా కుట్టుకున్న తర్వాత ఇలా అయితే వస్తుంది. ఇలా ఫినిషింగ్ ఇచ్చుకున్న తర్వాత ఇక్కడ పైన మార్క్ అయితే చేసుకోవాలి. హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చు కోసం అయితే ఉంటుంది కదా, దాన్ని మార్క్ అయితే చేసుకోవాలి. మార్క్ చేసుకొని డ్రా అయితే చేసుకోవాలి, కుట్టడానికి వీలుగా ఉంటుంది. ఇక్కడ మనకి పైపింగ్ వస్తుంది.
హాఫ్ ఇంచ్ ఇంకో హాఫ్ ఇంచ్ ఉండేలా పోట్లీ బటన్స్ అయితే పెట్టుకోవాలి. ఇక్కడ నుంచి ఇలా వీడియోలో చూపించిన విధంగా పాదం లేపుతూ పోట్లీ బటన్స్ తీసుకొని ఒక్కొక్కటిలా మనకి ఎంత గ్యాప్లో కావాలి అనుకుంటే అంత గ్యాప్లో అయితే పెట్టుకోవాలి. దగ్గర దగ్గర కావాలంటే దగ్గర దగ్గర పెట్టుకోవాలి, లేదు కొద్దిగా హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ గ్యాప్ ఉండేలా పెట్టుకుంటామంటే అలా అయినా పెట్టుకోవాలి. కస్టమర్ ఇష్టం బట్టి ఈ డిజైన్ అయితే చేయాలన్నమాట. సింగిల్ పాదం అయితే కొద్దిగా బిరింగ బిరింగ పెట్టుకోవచ్చు. ఇది డబల్ పాదం కాబట్టి కొద్దిగా పాదం లేపుతూ నిదానంగా అయితే నీట్గా వచ్చేలా కుట్టుకోవాలి. ఇలా కింద వరకు కుట్టుకున్న తర్వాత ఇలా అయితే వస్తుంది. తర్వాత ఎక్కువ ఉన్న క్లాత్నంతా కట్ చేసుకోవాలి. ఫినిషింగ్ ఇచ్చుకున్నామంటే నీట్గా వస్తుంది. తర్వాత అది మొత్తం వీడియోలో చూపించిన విధంగా ఫోల్డ్ చేసుకొని పక్కలో కుట్టు పడేలా కుట్టు అయితే వేసుకోవాలి. కొద్దిగా నిదానంగా అయితే వేసుకోవాలి, అడ్డం వస్తుంటుంది. బటన్స్ అన్నీ ఇలా అయితే వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇంకో పార్ట్ అయితే తీసుకోవాలి, బ్యాక్ పార్ట్. ఇక్కడ 2.5 ఇంచులు ఎడల్పుతో కొద్దిగా పొడవు ఉండేలా, సరిపడా పొడవు ఉండేలా వేసుకోవాలి. కింద నుంచి అయితే బ్యాక్ పార్ట్ ఇంకొకటి సీదా ఉంటుంది. అతికించుకునే క్లాత్ పైన అయితే పెట్టుకోవాలి రివర్స్లో. ఇలా వీడియోలో చూపించిన విధంగా పాదం ఖర్చుతో కుట్టు అయితే వేసుకొని ఇక్కడ మరలా ఫోల్డ్ చేసుకొని ఇలా కుట్టు అయితే వేసుకోవాలి. నీట్గా ఫినిషింగ్ అయితే ఇచ్చుకోవాలి. ఇది డిజైన్ కాబట్టి మనము ఎక్కువ అమౌంట్ కానీ తీసుకుంటాం కాబట్టి కొద్దిగా ఎక్కువ టైం టేకింగ్ అనమాట. ఇలా వీడియోలో చూపించిన విధంగా కుట్టు అయితే వేసుకోవాలి. ఇలా అయితే వస్తుంది. తర్వాత ఎక్కువైన క్లాత్ని కట్ చేసుకోవాలి, ఫినిషింగ్ ఇచ్చుకోవాలి. తర్వాత మనం రెడీ చేసుకున్న పోట్లీ బటన్స్ అయితే తీసుకొని ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా పైన అయితే పెట్టుకొని సరి చేసుకోవాలి, చూసుకోవాలన్నమాట కరెక్ట్గా ఉందా లేదా అనేది. తర్వాత ఒక కుట్టు దగ్గరలో ఇందాక మనం వేసుకున్నాం కదా, ఆ కుట్టు మీద పడేలా దగ్గరలో ఒక కుట్టు అయితే వేసుకోవాలి. ఇలా మనము చాలా ఈజీగా పోట్లీ బటన్స్ అయితే కుట్టుకోవచ్చు ఫ్రెండ్స్. ఇలా కుట్టుకున్నామంటే కింద ఫినిషింగ్ అయితే ఇలా ఉంటుంది, కింద ఇలా ఉంటుంది, ఇలా అయితే వస్తుంది ఫ్రెండ్స్. మంచి ట్రెండ్లో ఉన్న డిజైన్ అన్నమాట. ఇప్పుడు హ్యాండ్స్కి, నెక్కి, ఇలా డ్రెస్కి ఇలా చాలా ఈజీగా పెట్టుకోవచ్చు. ఇది ఫ్రెండ్స్ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే కామెంట్స్ చేయండి. Thank you for watching, friends.